కృష్ణుడు ఒక ఉల్లాసమైన బాలుడు. అతను ఆరుబయట ఆడటానికి ఇష్టపడతాడు. ఒక ఎండ రోజున అతను తన తోటలో ఆడుకుంటున్నాడు. అక్కడ పువ్వులు వికసించాయి మరియు సీతాకోకచిలుకలు గాలిలో నృత్యం చేశాయి. కృష్ణుడు నేలమీద ఒక మృదువైన మట్టిని చూశాడు. ఉత్సుకతతో అతను దానిని కొంచెం తీసుకుని నోటిలో పెట్టుకున్నాడు. అతని తల్లి యశోద అతనిని చూసి, కృష్ణా, నీ నోటిలో ఏముంది? మట్టి తినవద్దు అని ఆందోళనగా అరిచింది. కృష్ణుడు నవ్వి, అమ్మా, ఇది మట్టి కాదు అని చెప్పాడు. అతను తన నోరు పెద్దగా తెరిచాడు. యశోద లోపలికి చూసి ఆశ్చర్యపోయింది. కృష్ణుడి నోటిలో మట్టికి బదులుగా ఆమె మొత్తం విశ్వాన్ని చూసింది. మెరిసే నక్షత్రాలు, తిరిగే గ్రహాలు మరియు సుదూర గెలాక్సీలు ఉన్నాయి. ఆమె సూర్యుడు, చంద్రుడు మరియు అన్ని గ్రహాలను చూసింది. అన్నీ ఒక చిన్న బాలుడి నోటిలో ఉన్నాయి. పర్వతాలు, నదులు మరియు అడవులు కూడా ఉన్నాయి. యశోద తన కళ్లను నమ్మలేకపోయింది. ఆమె కొడుకు సాధారణ బాలుడు కాదని ఆమె గ్రహించింది. అతను దైవికమైనవాడు. ఆమె కృష్ణుణ్ణి గట్టిగా కౌగిలించుకుంది. ఆమె హృదయం ప్రేమతో నిండిపోయింది. ఓ నా ప్రియమైన కృష్ణ అని ఆమె గుసగుసలాడింది. కృష్ణుడు తన తల్లి కౌగిలిలో నవ్వాడు. ఆ రోజు నుండి యశోద తన కొడుకును చూసినప్పుడల్లా ఆమె అతని నోటిలోని విశ్వాన్ని గుర్తుచేసుకుంది. మరియు కృష్ణుడు తన సాహసాలను కొనసాగించాడు. అతని చుట్టూ ఉన్న ప్రపంచానికి ఆనందం మరియు అద్భుతాన్ని తెచ్చాడు. అతనిలో మొత్తం విశ్వం దాగి ఉంది.